గరుడ పురాణం ప్రకారం చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి ఆత్మని యమభటులు నరకానికి తీసుకువెళ్లి అతడు చేసిన కర్మలన్నింటినీ ఆ ఆత్మకు చూపిస్తారు. 24 గంటల తర్వాత ఆ ఆత్మని భూలోకానికి తీసుకువచ్చి తిరిగి ఇంటి దగ్గర విడిచిపెడతారు. అలా విడిచిపెట్టిన ఆత్మ 13 రోజుల పాటు ఆ ఇంట్లో తిరుగుతుంది, కానీ ఎవరికీ కనిపించదు. అలాగే ఆత్మ తన శరీరంలోకి తిరిగి వెళ్ళడానికి ఎంతో ప్రయత్నిస్తుంది. తన శరీరంలోకి తిరిగి వెళ్ళడానికి వీలు కాకపోవడంతో ఆ ఆత్మ గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది, కానీ ఆ ఆత్మఘోష ఎవరికీ వినిపించదు. 11వ రోజున పిండం పెట్టిన తర్వాత ఆ వ్యక్తి చేసిన కర్మల్ని బట్టి ఆ ఆత్మ స్వర్గానికి కాని నరకానికి కాని యాత్రకి బయలుదేరుతుంది. అలా యాత్రకి బయలుదేరిన ఆత్మకి 11వ రోజున పెట్టిన పిండం ఆహారంగా ఉపయోగపడుతుంది. అలాగే 11వ రోజున పెట్టే శాంతి భోజనాలు అప్పు చేసి పెడితే ఆ ఆత్మ ఎప్పటికీ శాంతించదు. ఎవరికైతే పిండం పెట్టరో వారి ఆత్మని కర్మతో సంబంధం లేకుండా యమభట్లు ఈడ్చుకుంటూ నరకానికి తీసుకువెళ్తారు.